చాక్ పీస్ కొరవేనదా తొక్కి
పైన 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 అటు
కొరవేంట్రదా. Hi friends, welcome to our channel. ఈరోజు అయితే చేపలు పట్టేదానికి అయితే వెళ్ళబోతున్నాం.
చూస్తున్నారు కదా, అక్కడైతే మనమైతే చేపలు పట్టబోతున్నాం ఇప్పుడు ఈరోజు.
ఇక్కడే అనమాట.
ఇక్కడైతే మనమైతే నీళ్ళు జల్లేసి బొట్టుకున్నంత నీళ్ళు జల్లేసి వలేసి పడదాం. అయితే చేపలు అయితే వచ్చిందైతే చూద్దాం.
ఇక్కడే అనమాట. ఇప్పుడైతే వీటిని అయితే దాటుకొని అయితే ఆ లైన్కి అయితే పోవాలి. మొత్తం తొంగ, ఈ తొంగలోనే ఎక్కువ అయితే చేపలు అయితే ఉండేది. చూస్తున్నారు కదా, ఇదే చెరువు. ఆల్మోస్ట్ మొత్తం అయితే ఎండిపోయి ఉన్నది. ఇంకా అక్కడక్కడైతే నీళ్ళు అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఇదైతే మేమైతే చల్లబోతున్నాం. ఇక్కడి నుంచి వీటికైతే తోడబోతున్నాం నీళ్ళు. ఇక్కడ ఏమేమి చేపలు ఉంటాయి అయితే మాకైతే తెలియదు, కానీ తోడిన తర్వాత అయితే తెలియాలి. ఈ లాభాలు అయితే మా వాళ్ళు అయితే కట్ట అయితే రెడీ చేసి పెట్టేస్తున్నారు. ఇంక తోడేది ఆలస్యం, ఏమేమి ఉంటాయో చూడాలి. లోతు అయితే తక్కువ ఉన్నట్టున్నది.
అదే అదే నేను కూడా చెప్తున్నా.
ఆ తొంగలోనే ఉండాల. ఇప్పుడు తోడు కూడా చేపలు లేకపోతే ఇబ్బంది అయిపోతుందిరా.
ఉంటాయి ఏదో చేపలు.
ఉంటాయి చాక్పీస్ లేకపోతే ఉంటాయి, బాగుంటాయి. ఆ చాక్పీసులు ఉంటే ఏం చేయలేవు. చూద్దాం. ఇంకా అయితే స్టార్ట్ కానీ నావా అదే మరి పోతుందిరా.
రే అదం బారు నువ్వా నువ్వా?
ఇంక తోడులు అయితే స్టార్ట్ అయినాయి. ఇప్పుడు ఏమేమి ఉంటాయి అయితే మొత్తానికి తెలియదు. అయితే మొత్తానికి ఉండొచ్చు, ఏదో ఒకటి ఉండొచ్చు.
రే కట్ట మీద పోయి బారా.
కట్ట మీద పోయి కదా గున్నదా తెలిసింది. ఇంకో గంపన్న తెచ్చుకొని వచ్చురా.
అరే దెబ్బ తింటుందిరా.
ఏడ రావట్లేదులే. ఇవన్నీ తోడేశారంట. ఇగో
చేప కనిపించదా? దోతి చాలు.
ఇవన్నీ చల్లలా వాళ్ళేంటో తొక్కుడు వాళ్ళతో వేసి పడేస్తున్నారు మొత్తం. ఆడ ఆడ పడుతున్నారు చూడు, ఆల్రెడీ పడుతున్నారు చూడ, కనిపిస్తుందేమో. ఆడైతే ఆల్రెడీ పడుతున్నారు. మేమైతే ఈ గుంట అయితే చూసుకున్నాం. మేమైతే ఇప్పుడు ఆల్మోస్ట్ అయితే నీళ్ళైతే అన్నీ తోడేసాము, ఏమి లేవు. ఒక రవ్వ అయితే ఉన్నాయి నీళ్ళు, పైన పైనే ఉన్నాయి. ఇక్కడైతే చేపలు అయితే ఉన్నట్టున్నాయి.
ఇప్పుడు ఎత్తాల ఏమేమి ఉన్నాయో. పై పైన అయితే కనబడేటట్టు అయితే ఈ కనబడ్డాయి మాకు. వాళ్ళకైతే ఉన్నది, వాళ్ళకైతే ఇప్పుడైతే జోరినాము.
నీళ్ళు తోట నీకు రాదురా, చేప నీకు మొలక రాదురా.
ఇది కూడా ఏంది, దీన్ని ఏమంటారు ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఈ చేప పేరు అయితే నాకైతే తెలియదు. కొంతమంది మలుగు తట్టహారు, కొంతమంది అయితే ఏదో పేరు అయితే చెప్పారు. మీకు తెలిసింది ఈ జామాయిలు ఈ ఆల్మోస్ట్ అన్ని గుంటల్లో ఉంటాయి. ఇంకైతే స్టార్ట్ చేశారు, మిగతా నీళ్ళైతే తోడేదానికి.
కడుపు చేస్తున్నాడు రా,
ఏ నిదానం దోసుకోరా. ఏమన్నారాడా? అవి చేయబెట్టరా.
దాన్ని
కనబడ్డది ఉన్నాయి చూపిస్తా మన ఫ్రెండ్. ఏడ్రదా జామ ఎలా ఉన్నాయి? కొరవ ఎలా కనిపించలేదు.
ఎరిగా ఏమంటది నాకు ఒకటి
ఏడా ఇప్పుడు జామ అయితే వేసాడు.
మన కాల్సిన
ఉన్నదా? అదిగో అక్కడ బకెట్ ఎత్తేసి
ఐదు
కప్పేహారు దన్నుడా. అదే అదే చూపిస్తారండి ఇప్పుడు చాపీస్. ఏమో అయితే మన ఇండియాలో అయితే బ్యాన్ అయిపోయినాయి ఈ చేపలు అయితే, అసలు తినరు వీటిని. చెత్త చెదారం మొత్తం తినేసి ఉంటుంది కాబట్టి అయితే తినరు వాటిని.
మిషన్ అయ్యా అల్లి మిషన్
అన్నీ జామాయిలు కనబడుతున్నాయి కానీ
మనకు కావాలి సరికెత్తి
మనకు కావాల్సిన సరుకు అయితే కనిపించట్లేదు.
అది ఆల్మోస్ట్ ఎక్కడ దాంట్లో ఉంటుంది, కానీ మడవ
నాకు తెలుసుకో ఈ తొంగలు, ఈ తొంగల్లోనే ఉండాలా,
ఏరానా
ఆ తొంగల్లోనే ఉండాలి ఆల్మోస్ట్ అనుకున్న సరుకు అయితే. చూద్దాం, ఈ నీళ్ళు అయితే తోడేసిన తర్వాత అయితే అక్కడికైతే వెళ్దాం.
అలా అవతల పోయి నీళ్ళు తోడుకుంటాను నేను.
ఉండురా,
అవతల నీళ్ళు అవి తోడుకుంటాను. మన
మీకైతే చూపిస్తాను ఉండండి.
నా ముళ్ళు
ముళ్ళు ఉన్నాయి, చాక్ పీసు కనబడుతున్నట్టున్నది మీకు. రే ఈ చాక్ పీసులు రే ఎన్నా? అయ్యో
ప్రాక్టీసులు కదా
జిలేబులు పట్టుకుంటారు జిలేబులు.
ఈడో చాక్ పీసు, ఈడో చాక్ పీసు.
చేపలు చూసిన భయం
వీళ్ళతో పాటు నేను కూడా దిగేసిన వీడియో తీయకుండా.
జాదిరా మూతి పైకి లేసింది పైకి.
పటా
అన్నారా
ఏందిదా
అనే
పన్నీర్ రదా? పట్టుకో పట్టుకోరు దాన్ని, అంతరించిపోతుందిరా చేప. ఈ చేప మీకు కనిపిస్తున్నదో లేదో తెలీదు. ఈ చేప పన్నీరు ఇంత ముందు అయితే మా గుంటలో ఎక్కువ ఉండేది, ఇప్పుడైతే లేదు. అవి
అడిగి చూపినా అడిగా
అంతరించిపోయినాయి. మీకు చూపిస్తున్నాను
అన్నారే.
చూడండి. ఇది ఈ చేప అయితే మా గుంటలో అయితే ఎక్కువ ఉన్నాయి ఇంతకుముందు, ఇప్పుడైతే అస్సలు లేవు, అంతరించిపోయినాయి.
లోపల నీ ఫోన్ రూపాయలు మార్చింది మొత్తం. అన్నారే వెళ్ళిపోతుంది.
ఏంది ఇదే?
కొరమేనే అది,
ఏంద్రా ఉన్నదా?
కొరమేనే ఏడో తిరుగులాడుతుంది.
ఏడుంది ఇదే? ఈ జామ ఎలా తెలియట్లేదు, కొరమ ఎలా తెలియట్లేదు, ఆ చాక్ పీసులు అని కూడా తెలియట్లేదు. రియా
నువ్వు ఎట్రా
ఒకటి రండిరేటా,
నాకు చేపలు
ముళ్ళు ఉంటారా?
చిన్న చేపలు మనుషులకి
ఇప్పుడు దొరికినట్టు దొరికినట్టు మిస్ అయిపోయింది కొరమేను. ఇగో మీకు ఇంకోటి చేప చూపిస్తా. దీని పేరు ఒలుకు తట్ట అంట. ఇప్పుడే నా పేరు ఇప్పుడే చెప్పాను ఫ్రెండ్స్.
రే ముళ్ళు ఉన్నారా?
ఇక్కడే ఉండాలా? ఎట్టలేదు ఇదా?
మనం ఇక్కడ ఎవరుతుంటే మాత్రం చేపలు అయితే ఆడికైతే వెళ్ళిపోతున్నాయి మొత్తం.
ఓ ఆ నీళ్ళతో వేస్ట్ ఏదో ఉందిరా చేపది.
వచ్చిన దానికి తోడిన దానికి ఒక కొరవైన పట్టాలరా కింగ్ని, లేదంటే పట్టి అయిపోద్ది. ముళ్ళు రీ
రే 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 కష్టం చూడు, నీకు ఎదురుగా పట్టు దాన్ని మొండ తిర్రా.
ఆగురు ఆగురు ముళ్ళు
ఏ దాన్ని జోరుకోరా ముందా.
ఏం చేపరిదా
పరమేంట్రానా
చేపల భయం ఒకటి ఉన్నది.
గోపాల్, నువ్వే రావాలా?
వదిలేహాడుడా.
ముళ్ళు రయ్యన్న గిరిగంటలు అది
వాడు పట్టలేకపోతున్నాడు. గిరిగాని పిల్ల ఏదో రా పట్టు.
గో వలగతట చెప్పాను కదా, వదిలేహాడు దాని కూడా.
ఆడే బాత్రూమ్.
ఇందాకే ఛాన్స్ గురునాథ్ అదే చెక్కదాన్ని చాలయ్యా.
ఇగో ఒలుగుతట. అవి తింటారో తింటారో కూడా తెలియదు. అయ్యి తింటారా గోపాల? ముళ్ళు ఎక్కువ ఉంటాయి అంటారు
ఏదంటారు అన్న ఒలికి తట్టయితే తింటారు.
ఆ వాలగలో.
ఇటు పోయిందిరా అన్న కరోనా. కరోనామా
ఉన్నట్టున్నది కొరవేను.
కరోనే బావు,
పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నాం. కొరవైనా లేదంటే జామ అర్థం కాలేదు.
కొరవైనది
జామ ఉన్నట్టుందిరా. ఏ నువ్వు చేతి పట్టుకురా.
ఏయ్
సరే నేను పట్టుకుంటాను. అంటే
కొరవైనది.
వెళ్ళింది రిదా.
ఉండదు ఉండదు, అది కాదు
ఇగ్గురా ఇగ్గురు ఇట్రా,
ఇదిగో గోపాల
అది కాదు అది
అది కాదు, అది అది
కాలిపోయింది
కాదు అది కాదు అదే అన్న.
కాదు.
చేతి పట్టుకో.
ఊరి ఊరి ఉండరా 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 ఉండరా.
ఏంది?
ఉండు గోపాల,
ఎంతసేపు గోపాల రే?
దొరికింది చేతికా?
ఉండరా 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 ఉండరా.
మిస్ అయిపోయింది.
గురునాథా అటు దాని అటు పడతారు ఎవరన్నా.
ఆగరుకున్నది, నేను వస్తాను రా.
రానా ఇక్కడ కొరవనుందిరా.
ఇద్దరు ఏడు ఉండరా.
సరే దాన్ని పట్టుకుని మీరు దాన్ని నేను పట్టుకుంటా దాన్ని.
ఏ పట్టరా పట్టమంటే అటు
సరే ఎక్కడ నా పైకి
ఉండరా ఉండరా గున్నది ఉండరా. ఉండు ఉండు ఉండు
రే ఆగ్రా ముళ్ళు ముళ్ళు పడిపోతా.
ఒకటి పట్టకూడదు కాసి నీళ్ళు
ఉండరా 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 గున్నదా.
సరే నీ వీడియో.
దొరికిందన్నా.
హై ఫ్రెండ్స్, అదిగోండి.
ఇదిగో కనబడుతుంది.
ఇదిగా వస్తుంది.
వీటిని ఎట్ట పట్టాలంటే అంతే
హాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది.
అయిపోయింది.
ఏది
వీటిని ఇట్ట పట్టుకోవాలా. నువ్వు గట్టు మీద ఉండిపో.
అయిపోయి
నా కాలు కింద కాడ ఇంకో కొరవ ఉంది,
ఒకటి ఉంది, నీ కుడికాల కాడ ఉంది.
నా కుడికాలు కాడ ఒకటి ఉంది.
నీ కాలు కాడ ఉందిరా.
దూసిపోతారా?
లేదు లేదు, వందలు అంట.
అదే ప్లేస్లో ఉంది జౌరి.
ఇంకోటి కూడా ఉంది, నా కాలు కాడ ఉంది.
కా చేపెట్టనా
ముళ్ళు ఉన్నాయి.
గో గోపాల ముందు ఒకటి పోయింది.
మామూలు గిట్ట అట్ట వద్దు.
వృద్ధాగా వదిలేసాడు పెద్ద కొరమేను మావాడైతే. తనా
నువ్వు ఉన్న చోట ఉంది.
ఏనా ఉంది, ఏనా ఉంది,
ఉండు ఉండు గోపాల, వస్తున్నా. ఉండు ఉండు వస్తాను వెళ్ళంటే.
వచ్చింది లేపర పైగా.
ఇంకోటి పడేసాను. మితమైంది ఇది
లాడి పిల్ల
కాల్తీ
లాట్ పిల్ల
పాడేది మెట్టేసి పో.
పెట్టినేసి పో. గున్నాదా గున్నది పెద్దది వదిలేసాడు రా,
ఏడ పోయి అగో అట్టే పోయింది.
కనబడదు అది.
తన్నయ్యా నోట తన్నయ్యా నిదానంగా కలిపెట్టాలైతే
ఇప్పుడైతే సాటిస్ఫై.
చూద్దామా?
కొరమలు ఎత్తి పట్టినావు.
ఇద్దరు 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 ఉండరు ఉండరు
గో గో గో
అది ఎందాక వాడు వదిలేసాడు.
ఉండరు ఉండరు
కనబడ్డదా? గో గో లాస్ట్ లాస్టే లేదు, వెళ్ళినట్టుందిరా.
ఉండరు ఉండరు లాస్ట్ లాస్ట్
ఉందా? వచ్చింది, పట్టేయడరా. ఉండు.
ఇంకోటి ఉన్నది. ఇదిగో ఇక్కడ గోపాల నీ కాలు కింద ఇంకోటి ఉంది. ఏ ముళ్ళు ఇదంతా.
ఏ ముళ్ళు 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 ముళ్ళు
గోపాల కాలు కింద ఇంకోటి ఉంది.
అని ఇప్పుడైతే మన గవర్నమెంట్ సరుకు అయితే మీకు చూపిస్తా. ఇది ఎంత ప్రైవేట్ సరుకు రేరుగా దొరుకుతుంది. గవర్నమెంట్ సరుకు చూపిస్తాను ఉండండి. పట్టుకురా
ఎగిరెళ్తుంది రే, ఎగిరెళ్తుంది అదే.
పైన వదిలేసావు నాయనా నువ్వు.
రండి రండి మీకు చూపిస్తారండి. ఇప్పుడు మన గవర్నమెంట్ సరుకు చూపిస్తారండి.
ఇది నా కాలు దగ్గర లేచి వెళ్ళింది రే. ఇదిగో
ఇంకోటి కూడా ఉంది, ఇంకా రెండు ఉన్నాయి.
ఇంకోటి కూడా ఉందిరా తొంగలా.
రండి రా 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 ఇట్రా.
ఎంత
ఏంద్రదా
ఏ కొరవండి రా, చాక్ పీస్ కొరవండిదా.
ఎవరు దాని ముందర
చాక్ తీసుకుందరా.
ఉండు
బాధరా నా చాకు
చాక్ పీస్ ఆగరా ఆగరా రే, బకెట్ పడిపోకరా ఉంటా. చాక్ పీస్ కొరవేనదా,
తొక్కి
పైన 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 అటు గిరుపు కొరవేంద్రదా
కొరవేంట్రదా.
ఒరే ఎగిరేస్తుంది జనం కూడా.
ఎగిరేస్తుందిరా, ఎగిరేస్తుంది
అరే రా, అదే మెస్ ఎత్తుకురా.
అది మెసేజ్ మెసేజ్ వస్తుంది.
ఎగిరేస్తుంది ఎగిరేస్తుంది ఎగిరేస్తుంది
చేపలు వదిలిపోతారు నాయన.
ఎగిరేస్తుంది.
అది ఏ తొక్కరు దాన్ని. ఈ పక్క రాసేదా.
వచ్చింది వచ్చింది వచ్చింది.
ఇద్దరు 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 కూడా
ఇది చూడండి, మనమైతే పట్టిన కొరవని అయితే పట్టేసాను.
లాడిపిల్లలు ఉన్నాయి.
ఇంకోటి ఉంటుంది పెద్దది, మొగుడు. ఇది భారీగా ఉంటుంది. ఇంకోటి ఉంటుంది మొగుడు.
నరేంద్ర
ఏ పడింది చాక్ పీసులు ఏంది రే?
రేయ్ చాకి పీసులేనా?
గవర్నమెంట్ సరుకు
ఏమైతే ఎగిందినా?
చూడండి ఇంకో చేప అయితే పడింది. పల్లా పడుతున్నారు.
ఉండు, ఆడపది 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 గమ్మ ఎక్కడ పదది గమ్ముడు గమ్ము ఉండరా ఉండరా ఉండరా.
ఓకే
బయటేసి బయటేసి
నిదానం తోడుతారు.
ఉండు, వస్తున్నాడు.
చేపలు సరే ఈ సరే ఏం స్వామియా అయినా
ముందు వెళ్ళిపో, అది
ఉండదు ఉండదు
ఉన్నది కనబడ్డదా?
పట్టేసామంటో సాటిస్ఫై.
ఈ తొంగ తొంగగా లేకపోతే ప్రశాంతంగా పట్టుకోవచ్చు చేపలు.
దొంగ పోతే పోయింది భయ్యా.
ఈ ముళ్ళులు చూడండి, చిన్న ముళ్ళులు.
ఉంటే పడేస్తుంది ముళ్ళే.
చిన్నగా చిన్నగా గున్నది ఒక్కరో లేదు గున్నదా
ముళ్ళు లేకపోతే పట్టేచ్చు. ఓకే ముళ్ళు ఇవంతా ముళ్ళే చూసుకుని అడుగు.
ఉన్నదా కనబడదా?
ఏ ముళ్ళు రా చూసుకోరా.
ఉండు ఉండు
చిన్నది
ఉన్నది ఉన్నది.
ఎక్కుతుంది, పైకి ఎక్కుతుంది.
ఉండరా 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 అట్లే అట్లే ఈ ముళ్ళు నా కూడా పట్టలేదు.
నిదానంగా రాని. ఏం చేయలేం ముళ్ళు.
మా వాళ్ళు బూతులు మాట్లాడుతుంది, ఏమనుకోబాకండి.
అట్లే ఏదో చెప్తాను.
కోపం మీద ఏం తెలియట్లేదు మా వాళ్ళకి.
తొంగలోకి వెళ్తే ఏం చేయలేము.
ఇదైతే చాలా పెద్ద చేప కొన్నది ఇది.
తొంగలు మిస్ అయితే ఏం చేయలేము చేపని.
దానికి ఒక తడి వేయాలి పులుసులో పట్టింది కదా.
వెళ్ళిందా లోపలికి వెళ్ళిందా?
ఇది మీరు కొనుక్కోండి పెడతారు నాకు.
ఏడున్నారా?
సరే గమ్ము వదులుకొని అవుతారు నా చేపల. గమ్మును మీరు గమ్మును చెప్తా సరే నా అట్లా చెప్తా. వీడియో తీస్తారు, వీడియో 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 తీస్తారు.
లే వీడియో పట్టుకోరా లేదా నేను పట్టుకుంటా.
వీడియో కొట్టేస్తా.
గోగో మీరు గమనించిన లేదో, గోగో
ఇదో ఏడదో ఏడు చూడచ్చు. ఇదైతే కొరమేనే.
ఎటు చూడొచ్చు,
ఏడోటి పునుకుంది,
కొర్రమేని
చూడు చూడు చూడు,
ఏడోటి పునుకుంది. ఇక్కడ చూడండి సరేనా.
కనిపిస్తుంది లేదు నాది తెలీదు, వీడియోలో కనిపించదు.
కేఎఫ్సి పెట్టాలి.
చేపలు కాదు తరుణాడా.
ఒక్క చెయ్య పెట్టాలి రా పెడితే.
ఉండు,
లాగి ముందు లాగేసుకుందాం.
ఉండు ఒకటి నేను చెప్తా ఉండి నేను ఆన్లైన్ చేయాలని చెప్తా అన్నట్టు కదా. ముందు బాగా క్లియర్ చేసుకో. ఎగర కుడుతుంది తింటున్నా, ఎగర కుడుతుంది తింటున్నా.
ఇదిగో ఏడ వస్తున్నది రా.
బురదలు కూడా దూరకూడదు.
ఓ మూడు ఉన్నాయి ఎన్నే
ఇదిగో ఏడ వస్తున్నది. అగో అది ఆడ వస్తున్నది.
గమ్మున ఉంది
మీకు కనిపిస్తుంది లేదు తెలియట్లే నాకు. చూడండి వాడు వెళ్ళిందిరా,
ఏడ సరే గోపాల, నీ కాలు కిందే ఉంది కరెక్ట్గా. అగో ఎడం కాలు కిందే ఉంది.
గమ్మున. సరే దాని కలబడి పక్క, దాని కలబడితే మళ్ళీ చేస్తుంది.
ఇగో నీ ఎడం కాలు కిందే ఉంది రా.
నేను పడేస్తాను రా ఇదేమా.
ముళ్ళురా
ఇది దాగు ముళ్ళు ముళ్ళు. ఇదైతే ఏడుంది. గో అగో ఆడ వస్తున్నది రా. మూడు ఉన్నాయి.
ఒరే ఇది లేపాలయ్యా. ఏరన్నా ఇది లేపాల్సిందే. ఇది
రే ఇంకా బావాలి, తలగా బావాలి రదే
రాడని పట్టుకుని రాడని పట్టుకుని
పట్టలేవరట.
వెళ్ళిపోబోయేది.
సరే సర్లే ఆడవుని ఆడవుని.
దాని ఏం కలబడి ఉండు చెప్తా.
ఎగిరి గో.
ఇంకో నేను పట్టుకోమంటే పట్టేస్తాను రా.
హై ఫ్రెండ్స్, గేడ ఒకటి గోపాల చేయకుండా వస్తున్నది.
ఉండు ఉండు ఉండు
తొమ్మిది ఇట్లా అడ్డం అనుకోని
నేను అదే చెప్పేది.
అన్నా ఇక్కడ కొరైన ఉందిరా, పట్టుకుంటాను నేను.
పట్టుకో,
జాగ్రత్త రే బుడత
డబ్బులు ఇస్తారా? చిల్లరేంట్రా అన్నా?
గో.
ఇంక పట్టుకో, ఇంకోటి ఆడరా,
గుట్టాడ్రా.
ఇంకేడా
గో గో కుడి ఎడం చేయి కింద.
ఫోకస్ అవ్వట్లేదు నాకైతే ఈడ తొంగలో.
రేటు పట్టురా, బకెట్ పట్టుకోరా,
నేను పట్టుకుంటాను నీ చేప.
ఏదో ఉండు
పట్టుకుంటున్నా వద్దా?
పట్టుకో పట్టుకో,
ఉండు, నేను వస్తాను ఉండు తన్నా, వస్తాను తన్నా తన్నా, నువ్వు పట్టుకుంటా ఉండు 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 ఉండు.
పట్టుకో పట్టుకో గురుందా, పట్టుకో పట్టుకో, వదలకూడదు అనుకుంటా.
నీ కాడికి వచ్చింది చూడు.
ఉందిలే,
ఇద్దరు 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 వచ్చాను అనుకుంటా.
నేను పట్టుకునేనా, నేను పట్టుకుంటలే.
ఇది దీన్ని పట్టుకుంటారా ఇద్దరు సార్, నేను అడుగుతుంది చూడదా. ఇది కసి కింద ఉంది, ముళ్ళు కింద
మొత్తం ముళ్ళే.
ఎవరికన్నా కానీ
మరి గోపాల వెనకాల వస్తున్నది చూసుకో.
ఇగో చూడండి, ఏడక పోయేదా.
ఇక్కడ వస్తుంది పట్టేసారు.
అమ్మా, ఎన్న రెండు
ఒరే ఒరే ఇక్కడ వస్తుంది పట్టేసారా? దీన్ని బట్టి
పట్టేనా రెండు పడేనా.
దాన్ని పట్టలే అన్నారా
ఇంకోటి ఆడుందా తన్నా?
నేను చూసుకుంటున్నా.
నువ్వు ఈ లైన్ చూసుకో. ఏడ గోపాలా
ఇట్లా కింద ఉన్నారు యారో బాబురియా చిన్న ముళ్ళు.
ఇల్లున్నారా మొత్తం మొత్తం.
ఉన్నదా?
ఏం చేయలేకపోతాం వీటిని. వీటి క్యాన్సర్
సరే ఉండు, నేను పట్టుకుంటుండు. ఆట వెళ్ళిందిరా. అయ్యే పెట్టుకోపరే.
ఒరే ఒరే నాకు అది టీరా బొట్టలు ఏంటారా నాకట.
రే నువ్వు వాటి పట్టుకోరా.
ఇద్దరు బట్టి
నువ్వు తీరా అకీరా
గురు గురు వెళ్తా ఒకటా.
ఇద్దరా నాకు అది బొట్టలు లేక
నేను ఉన్నది ఉన్నది ఉండాలి ఉండాలి ఉండాలి.
రే నాకు బొట్టుకుని తింటారా
అంటే ఎట్ట మిస్ అయిందిరా,
సరే నా కంప కింద సరే నా కంప కింద
రే ఎట్ట మిస్ అయిందిరా ఇదా?
యాడి బాగా
ఇద్దరు తరుణడా
నా ఫోన్ ఒక సైడ్ ఫోన్ పట్టుకొని ఇది పట్టలేకపోతున్నాను రా.
ఇద్దరు తరుణడా
ఉన్నాయి నీ కాలు కింద రెండు ఉన్నాయి,
పుష్ప దీన్ని తీసుకుందిరా.
నా కాలు కట్ట రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి.
మా వాళ్ళంతా కొరవాళ్ళు పడుతుంటే ఈడైతే ఒలికి తట్టలని అయ్యే పట్టుకోన్నాడు ముళ్ళు చేపలు. ఇంకో ఆడొకటి ఉందిరా ఒలికి తట్ట, పట్టుకోబో.
రే గురునాథ ఎక్కడ పోయినా ఎడ పోయిరా?
అయ్యా ఒకటి పట్టేసిన,
ఏ నేను ఆడ పట్టలేదాన్ని.
ఒకటి పట్టేసిన.
ఏ ఒకటే దాంది, ఇంకో రెండు ఉండాలా, రెండు మిస్ అయ్యాయి.
వాడు పట్టేవంచి ఇంకోటి
ఈ కుంట అయితే చల్లాను. నెక్స్ట్ అయితే ఇది, నెక్స్ట్ అయితే ఇదైతే చల్లుతాం. ఇప్పుడు దాకా మేము పట్టిన చేపలు అయితే ఇగో ఏను.
సపరేట్ చేసి బకెట్లో వెనక.
పర్వాలేదు, నువ్వు బయట వేసుకో. చాక్ పీస్ కొట్టుకుంటుంది రాడు.
ఏ అమ్మ.
నీళ్ళు పోయి ఎగిరాసారా?
నీళ్ళు పోయి, నీళ్ళు పోతానా?
వేరే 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 ఇది అవి వీడియో కనబడతారా?
ఎగిరాసారు నీళ్ళు పోస్తే. నీళ్ళు పోస్తే ఎగిరాసేయి.
పోసి ఏదైనా కప్పేద్దాం పైన.
జామాయిలు పోతే పోయినాయి.
ఇది
ఇది సరుకు.
ఇదంతా ప్రైవేట్ సరుకు, ఇదంతా గవర్నమెంట్ సరుకు. ఇప్పుడు
ఇంకోటి
ఇంకోటి ఏదో కొట్టుకుంటుంది నెలలో.
ఉన్నది ఒకటి, ఇంకోటి ఇంకో రెండు ఉన్నాయి. ఈ కాలు కూడా ఇంకోటి.
ఇంకో రెండు ఉండాలి, రెండు మిస్ అయినాయి మాకు చేపలు, రెండు మిస్ అయినాయి.
ఈ కాలు కూడా వస్తున్నది. దాంట్లో ఈ చేపలే.
ఇంకో అది ఎత్తురా, అది వాళ్ళగా అది తింటారో తింటారో తెలీదు.
అదే దేవుకున్నా మరి దీన్ని ఏమి వేయాలరా?
ఒక గుంటలో చేపలు అయితే చల్లేసాము, ఇంకో గుంట అయితే ఉన్నది, అదైతే మళ్ళీ అయితే చల్లుతాము. సో ఆ వీడియో అయితే ఇంతటితో సమాప్తం. ఇంకో వీడియో అయితే నెక్స్ట్ పార్ట్లో అయితే వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.